హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? రాఖీ పౌర్ణమి ఎలా జరుపుకున్నారు, ఏంటి విశేషాలు ఏంటి నాకైతే చెప్పండి. మా ఇంట్లో కూడా చాలా విశేషంగా జరుపుకున్నాము రాఖీ పండుగ అయితే. ఈరోజు సండే కాబట్టి పిల్లలకైతే డాబా స్టైల్లో చికెన్ కర్రీ అయితే చేసి పెట్టానండి. ఫస్ట్ అయితే ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక జార్ తీసుకొని దాంట్లో పచ్చి ఉల్లిపాయలు రెండు కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి, ఆ తర్వాత ఒక రెండు టమోటాలు, ఆ తర్వాత వేయించిన ఉల్లిపాయలు, ఆ తర్వాత ఒక ఏడెనిమిది కాజు, ఆ తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడరు, ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలన్నమాట. దానికి సరిపోయేంతగా వేసుకోవాలన్నమాట. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మామూలుగా పచ్చిది వేసుకుంటే కనుక దీంట్లోనే దంచేసుకోండి, లేదంటే పక్కన వేసేసుకోండి. దాని తర్వాత ముఖ్యమైనది పెరుగండి. ఒక చిన్న గిన్నెడు పెరుగు తీసుకొని, అంటే ఒక కప్పు అనుకోండి, ఒక కప్పు పెరుగు తీసుకొని ఇవన్నీ కలిపి మిక్సీ అయితే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత కుక్కర్లో తగినంత ఆయిల్ అయితే వేసేసి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి ఈ కూరకి, వేసేసి దాంట్లోనే మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా అంతా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఆ నూనె అనేది పైకి తేలేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. సన్న సెగ మీద ఉడికించుకోవాలి. నేను జా మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి వేయలేదు కాబట్టి ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. దా అది మంచిగా వేగి పైకి ఆయిల్ తేలిన తర్వాత నేనైతే చికెన్ అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదండి, నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ అయితే వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి, చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. నేనైతే మామూలుగా దీని కాంబినేషన్లో బగారా రైస్ అయితే చేశాను, పక్కన పెట్టాను, అయిపోయింది. ఈ కర్రీ అయితే తినేసేయడమే. ఇంకా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే వేయించుకోవాలన్నమాట. అదంతా నూనెలో వేగితేనే మనకు కూర అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత అయితే ఒక రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. రెండు గ్లాసుల నీళ్ళు వేసుకొని ఒకసారి కలిపి అయితే చూసుకోవాలి. పులుసు చిక్కగా ఉందా లేదంటే పల్చగా ఉందా అనేది చూసుకోవాలన్నమాట. కాస్తంత పులు పులుసు చిక్కగా ఉందనుకోండి, ఇంకా ఉడికిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది కదా, అప్పుడు ఇంకా ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, అలా చూసుకోవాలన్నమాట. మాకైతే కరెక్ట్గానే ఉంది. బయట అయితే నీళ్ళు ఎక్కువ పడతాయి, కుక్కర్లో అయితే చాలా తగ్గించి వేసుకోవాల్సి వస్తుంది మనకు. నేనైతే విజిల్ పెట్టేసి నాలుగు విజిల్స్ అయితే రానిచ్చానండి. విజిల్ అయిపోయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కళ్ళకి, వెంటనే తినేయాలనిపిస్తుంది. దాన్ని అయితే ఒకసారి కలుపుకొని దానిలోకి మనం సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసుకోవాలి.
చూస్తున్నారు కదండి, బాగా ఉడికింది, చాలా బాగుంది, గుమగుమలాడుతుంది ఇల్లంతా. కొత్తిమీర అయితే పైన చల్లుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపు మూత పెట్టేసి ఆ తర్వాత వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వెంటనే ఇలా దించగానే అలా తినేయకూడదండి ఏదైనా. కొంచెం ఐదు నిమిషాలైనా మనకు దాన్ని సెట్ అవ్వడానికి టైం టైం అనేది ఇవ్వాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి డాబా స్టైల్లో చికెన్ కర్రీ ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నాకు నచ్చింది అని ఒక్క మాట చెప్పండి చాలు. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.